గౌతమ్ విషయంలో ఏం జరుగుతుందంటే, గౌతమ్ మళ్ళీ మాలిని నిర్ణయం చూసి ఒక్కసారిగా ఇంక కుప్పకూలిపోతాడనమాట. అంటే ఇంక ఏం చేస్తాడు? పెళ్ళము మాట వినట్లా, మాలిని మాట వినట్లా, పరిస్థితులు మాట వినట్లా. ఇక రోడ్డు మీద కూర్చుని బాధపడుతుంటే వసుంధర చూసి, నీ పని బాగా అయిందిరా, లేకపోతే ఎంత ఏడిపించావురా నన్ను, ఇప్పుడు నీ పని నీ పెళ్ళం పని చెప్తాను అని చెప్పేసి మల్లేష్కి ఫోన్ చేసి మాలిని మళ్ళీ ఇద్దరు బయలుదేరారు, మీరు కిడ్నాప్ చేసేయండి అని అంటుంది. సరే అని చెప్పి వాళ్ళు ఆటో ఆపేస్తారు. అక్కడి వరకు మనకు చూపిస్తారు. అయితే వాళ్ళిద్దరూ షాక్ అవుతారు, బాగానే ఉంటుంది. మాలిని సడన్గా ఇంటికి వచ్చి మళ్ళీ కిడ్నాప్ అయిపోయింది అని అంటే, ఎందుకు అయిందో తెలీదు, సడన్గా వచ్చి ఎవరో మళ్ళీని తీసుకుని వెళ్ళిపోయారు అని అంటే, అప్పుడు అరవింద్ శరత్లు ఇద్దరు ఈ టైంలో మళ్ళీని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అంటే, ఈలోపు వసుంధర అవును మళ్ళీ మీద ఎందుకు ఎవరికి అంత కోపం ఉంటుందో నాకు అర్థం కావటం లేదు అంటూ నక్క వినయాలు చూపిస్తే, అప్పుడు అరవింద్ నాకు మీ మీద అనుమానం అనగానే వెంటనే మాలిని కూడా తగులుకుంటుంది. మాలిని ఏమంటుందంటే, మామ్ నీదే మొత్తం తప్పు, నువ్వే నన్ను కాంటాక్ట్ అవ్వకుండా మళ్ళీని కాంటాక్ట్ అయ్యి నన్ను ఎలాగైనా సరే వరలక్ష్మి వ్రతానికి తీసుకురమ్మన్నావు, నిన్ను నన్ను వేరుగా ఉండమని కండిషన్ పెట్టినందుకు నువ్వు కిడ్నాప్ చేసావు అంటూ వసుంధర మీద నిందిస్తుంది. వసుంధర లేదు కాదు అన్నా కూడా మాలిని మాత్రం వసుంధరే తప్పు చేసిందని 100కి 100 పాళ్ళు చెప్తుంది. కానీ ఈలోపు శరత్ ఏమంటాడంటే, తర్వాత తేల్చుకోవచ్చు, ముందు మళ్ళీ ఎక్కడుందో ఎదుగుతాం పదండి అని అంటారు. ఈలోపు గౌతమ్ ఫోన్ చేసి కౌసల్యతో మళ్ళీ వచ్చిందా అంటే రాలేదు అంటే అమ్మో ఏం జరుగుంటుందో అని చెప్పేసి భయపడతాడు. కానీ మళ్ళీ మాత్రం ఒక చోట సేఫ్గా ఉంటుంది. అది ఎవరు అనేది మనకు తెలియదు. అయితే ఈ లోపు ఏమవుతుందంటే గౌతమ్ వచ్చి వసుంధర ఇంట్లో పెద్ద రచ్చ చేస్తాడు. నా భార్య నువ్వే కిడ్నాప్ చేసావు అది ఇది అంటాడు. అయితే వసుంధరకిను గౌతమ్కి గొడవ అవుతుంది. నేను చేయలేదు, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే ఊరుకునేది లేదు అంటే నీ పని చెప్తానే నేను అని చెప్పేసి గౌతమ్ ఇద్దరు కొట్టుకుంటారు. ఈలోపు మాలిని అరవిందులు ఇద్దరు మళ్ళీని వెతుకుతుంటే అరవింద్ ఏమంటాడంటే, ఇలా అవ్వదు మాలిని, కిడ్నాప్ చేసిన వాళ్ళే బయటికి తీసుకురావాలి, మీ అమ్మకు ఒకసారి ఫోన్ చేయంటే సరే అని చెప్పి మాలిని వసుంధరకి ఫోన్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ వసుంధరే మళ్ళీని కిడ్నాప్ చేసిందని ఒప్పుకుంటారు. ఈలోపు వసుంధర ఏమనుకుంటుందంటే, మళ్ళీని ఈ పాటికి వాళ్ళు తీసేసుకున్నారు, మళ్ళీని ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించాలి అని చెప్పేసి అనుకుంటుంటే మాలిని ఫోన్ వస్తుంది. మాలిని ఎందుకు చేస్తుందో ఏంటో అని చెప్పేసి అంటే ఇప్పుడు మాలిని ఫోన్ ఎత్తలేదనుకోండి, మాలిని ఫోన్ వసుంధర, ఇంకా వసుంధర మీద అనుమానం పెరుగుతుందని ఫోన్ ఎత్తుతుంది. మామ్ ఎక్కడ దాచావో చెప్పు అంటే, నేను దాచలేదు, మీ ఇద్దరికి మెంటల్ వచ్చింది, అసలు నేను దాస్తానని నువ్వు ఎలా అనుకున్నావు అంటూ చాలా ఫైట్ చేస్తుంది అనమాట. అని ఫైట్ చేసి అప్పుడు మాలిని మాత్రం అంటుంది, నీ మాటలు అసలు నిజాయితీయే కనిపించట్లేదు, నువ్వే దొంగతనం చేసావు, నాకు అర్థమైపోతుంది, నువ్వే కిడ్నాప్ చేసావు అంటుంటే ఇంకా అది వినదనమాట. వసుంధర ఏమంటుందంటే, నువ్వు నన్ను అంటున్నావు, నీకు ఒక విషయం చెప్తాను, అసలు గౌతమ్ చేసేసి ఉంటాడు, ఎందుకనంటే నువ్వు నీకు బిడ్డనివ్వడం ఇష్టం లేదు కదా, అందుకని గౌతమే చేసేసి ఉంటాడు అంటే మాలినికి కూడా అనుమానం వస్తుంది. కరెక్టే కదా, ఆ అవకాశం కూడా ఉంది కదా అని చెప్పేసి అరవింద్కి చెప్తే అరవింద్ సరే పద గౌతమ్ని వెళ్ళి కనుక్కుందాం అని చెప్పేసి అంటాడనమాట. ఎందుకంటే ఇక్కడ గౌతమ్ కూడా గతంలో అన్ని చెత్త పనులు చేశాడు కదా, అందుకని. అయితే ఈ లోపు ఏమవుతుందంటే ఇక వసుంధర మల్లేష్ని మళ్ళీ కోసం అడిగితే మేము ఏం చేయలేదు, అప్పటికే తను ఎక్కడికో వెళ్ళిపోయిందంట అని చెప్పంగానే షాక్ అయిపోతుంది అనమాట. అది జరిగింది స్టోరీ.